నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి మండలం వెల్జాల గ్రామంలో శ్రీ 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 వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఆలయ ధర్మకర్తలు గూడా యాదగిరి నరసింహశాస్త్రి, శ్రీనివాసమూర్తి, వేద పండితుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు మాజీ సర్పంచ్, మాజీ ఎంపీపీ సిఎల్ సంగీత శ్రీనివాస్ యాదవ్ దంపతులు స్వామివారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు.
వాళ్ళ పేర్లు చెప్పుకోండి. మీ భార్య పేరు చెప్పుకున్నారుగా, మీ పిల్లల పేర్లు, మీ అన్నదమ్ముల పేర్లు, వాళ్ళ భార్యల పేర్లు, వాళ్ళ పిల్లల పేర్లు కూడా మనసులో ఒకసారి స్మరణ చేయండి. అమ్మా నాన్న పేర్లు చెప్పుకోండి. మీకు పిల్లలు ఇచ్చినందుకు కృతజ్ఞతగా మీ
ఇక్కడ వాళ్ళకి నిలబడిన మూడు పక్షాలు అయితే బాజారు నాయన. అందరూ చెప్పండి, యజ్ఞేశ అచ్యుత మాధవ అనంత. మీ ఇంటి పేరు మీ పేరు చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఎస్ ముఖ్యా నామోక్త్యా తప పూజా క్రియ తపో హోమ క్రియాది శమ్యోన సంప్రదామ్య సత్యవందే హుదా. మొగుడి అడుగు జాడలు.
తిడుతుంటే రాకపోయినట్టు.